నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం telangana లో ఎవరిని అడిగినా పాలిటిక్స్లో మాట్లాడుకునే చర్చ ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎవరికి ఓటేస్తారు, ఎవరికి ఓటు వేయబోతున్నారు, లేదంటే ఎవరు గెలవబోతున్నారు. ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ సోషల్ మీడియా ఛానల్ చూసినా, లేదంటే ప్రధానంగా ఏ టీవీ ఛానల్ పెట్టినా అభ్యర్థులు అధినేతల ఇంటర్వ్యూలతోటి ఇవాళ ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి అన్ని రాజకీయ పార్టీలు కూడా. ప్రజలంతా ఎన్నికల మూడ్లో ఉన్నారు. కానీ వాస్తవానికి కూడా అసెంబ్లీ ఎన్నికలకి పార్లమెంట్ ఎన్నికలకి కొంత మూడ్ డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ప్రధానంగా telangana లో ఇప్పటికే రేవంత్ రెడ్డి రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చి ప్రధానంగా ఇవాళ చర్చనీయాంశం అవుతున్నారు. మరోవైపు ఆయన వంద రోజుల పాలన కూడా రెఫరెండంగా తీసుకోవాలంటూ కూడా చెప్పారు. ఈ మధ్యకాలంలో ఇస్తున్నటువంటి అనేక టీవీ ఛానల్స్తో ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూల్లో కూడా వంద రోజుల పాలన అంటే ఏంటి, ఏం చెప్తారు, వంద రోజుల పాలనకు ఏం చేశారని అడుగుతుంటే ఆయన స్పష్టంగా కుండబద్దలు కొట్టి చేసినవన్నీ కూడా చెప్తూ ఉన్నారు. బీజేపీ సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతో డెవలప్మెంట్ ఎజెండా ఎంచుకుంది. ఓవైపు ప్రచారంలో బీజేపీ అవలంబిస్తున్నటువంటి విధానాలు పూర్తి స్థాయిలో మతాన్ని రెచ్చగొట్టి మత హిందూ మతం ముస్లిం మతం మధ్య చిచ్చు పెట్టే రకంగానే ఇవాళ ప్రధానంగా చాలా వరకు బీజేపీ పార్టీ అభ్యర్థులు ప్రవర్తిస్తున్నారు. కానీ గ్రౌండ్ గ్రౌండ్లో ఆ విధంగా ఉంటే ఇక టీవీ ఛానల్స్లోనూ లేకుంటే ప్రకటనల్లో మాత్రం ప్రధానంగా అభివృద్ధి ఎజెండాను తెర మీద తీసుకొస్తున్నారు. అభివృద్ధి ఉండ అవ్వాలి అంటే దేశం ఎదగాలంటే ఖచ్చితంగా మోడీ రావాలి, అబ్కి పార్ చార్ సౌ కి పార్, ఈ నినాదంతో బీజేపీ ముందుకు కదులుతోంది. కానీ ఇక బీఆర్ఎస్ వాస్తవానికి telangana రాష్ట్రంలో ఉనికిని కోల్పోయింది. ఇవాళ పార్టీ ఎదురీదుతోంది. ఓవైపు రేవంత్ రెడ్డి అపర చాణక్యతోటి బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా భూస్థాపితం చే చేయబోతా ఉన్నాడు. ఇప్పటికే ఆల్మోస్ట్ ఆల్ సగం బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా చచ్చిపోయిందని చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా కొంత ప్రధానమైనటువంటి పోటీ ఒకటి రెండు స్థానాల్లో కొంత ఫైట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. రిమైనింగ్ స్థానాల్లో కేవలం నామమాత్ర పోటీగానే బీఆర్ఎస్ ఉండే అవకాశం ఉంది. ఇక telangana ఎన్టీఆర్గా చూసుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానం Congress వర్సెస్ బీజేపీగానే ఇవాళ పోరైతే ఉంది. ఒకటి రెండు స్థానాల్లో ట్రయాంగిల్ ఫైట్, ముక్కోన పోటీ ఉంది. రెండు మూడు దగ్గరలో ఆ ఫైట్ మారుతోంది, Congress బీఆర్ఎస్ వైపు ఉంది, అక్కడ బీజేపీ కొంత థర్డ్ ప్లేస్లో కనిపిస్తూ ఉంది. సో ఎంటైర్గా telangana దంగల్లో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ప్రజలు ఏ ఏ పార్టీని ఏ ఏ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి గెలిపించే అవకాశాలు ఉన్నాయి, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి మాట్లాడదాం. సో ఖచ్చితంగా కూడా నియోజకవర్గాల వారీగా ముందు చూసిపోయే ముందు మీరు కూడా మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మస్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి, హ్యాష్ ట్యాగ్ you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎందుకంటే అక్కడ ఎవరెవరు ఎక్కడ గెలుస్తారనేది మీరు చెప్పినటువంటి కామెంట్లు వాళ్ళు చదివే అవకాశం ఉంటుంది, మీరు కామెంట్ సెక్షన్లో చేసినటువంటివి. మరోవైపు ప్రధానంగా ఎవరు గెలుస్తారనే అంశాన్ని హ్యాష్ ట్యాగ్ ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లో అనేక నియోజకవర్గాల్లో గ్రౌండ్లో తిరిగిన తర్వాత ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత హ్యాష్ ట్యాగ్ you study మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే నేను కానీ మా టీమ్స్ కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రధానంగా అన్ని నియోజకవర్గాల్లో చూసిన తర్వాత అక్కడ ఎట్లా ఉంది పరిస్థితి అంచనా వేసే మీ ముందు పెట్టే ప్రయత్నం మేము చేసినాం. ఇది ఎవరిని నొప్పించడానికో లేకుంటే గెలుపోటములు డిసైడ్ చేసానికో చేయటటువంటి వీడియో కాదు. ఖచ్చితంగా కూడా అక్కడ గ్రౌండ్ రియాలిటీ, వాస్తవానికి అక్కడ ఏముంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మాత్రమే అది మీ ముందు ఒక మిర్రర్ ఇమేజ్ లాగా పెట్టే ప్రయత్నం మేము చేస్తున్నాం. స్పష్టంగా అక్కడ నియోజకవర్గాల్లో ఎట్లా ఉందో అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ ఎట్లా ఉంది, ముందుగా మనం ఖమ్మం పార్లమెంట్ విషయం తీసుకుంటే ఖమ్మం మొదటి నుంచి వాస్తవానికి కూడా ఒక హాట్ సీట్గా చెప్పుకోవాలి. టికెట్ల రేసులో ప్రధానంగా చాలామంది ముగ్గురు హేమాహేమీలు, ముగ్గురు మంత్రుల కుటుంబాలు పోటీ పడినప్పటికీ చివరాఖరకు అక్కడ రామసాయం రఘురామ్ రెడ్డికి అంటే త్రిబుల్ ఆర్కి అక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించేసింది. అక్కడ ఇక ఖమ్మం అంటేనే ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా ఖమ్మం కాంగ్రెస్ కంచుకోట. సో ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయం అక్కడ. అది అది ఎవరు అసలు నల్లేరు మీద నడక, ఖమ్మంలో కాంగ్రెస్దే విజయం అనేది ఎవరు రెడీగా చెప్తారు, నల్లేరు మీద నడక. కాకపోతే ఇక్కడ మెజారిటీ మీదే ఇవాళ వాళ్ళ పోరాటం అంతా కూడా. ఎందుకంటే మెజారిటీ మూడు లక్షలు రెండు లక్షలు పైచీలు కంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పైన రావాలి మెజారిటీ అనేది ఒక లక్ష్యం. అది ఇంకాస్త పెరిగితే మూడు నాలుగు లక్షలు కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఇవాళ మెజారిటీ కోసమే ఇక్కడ పోరాటం. మెజారిటీ పూర్తి స్థాయిలో ఎక్కువ రావాలంటే వాళ్ళ లక్ష్యం ఏంటంటే telangana అన్ని పార్లమెంట్లు అంటే పదిహేడు పార్లమెంట్లలో అన్నిటికంటే హైయెస్ట్ మెజారిటీతో ఖమ్మం గెలవాలి, ఇట్లా గెలవాలనేది అక్కడ లక్ష్యం. ఇప్పటికే అక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మంత్రులుగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క, అట్లాగే తుమ్మల నాగేశ్వరరావు, రేణుకా చౌదరి వీళ్ళందరూ కూడా గ్రౌండ్లో పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. ఇక మరీ ముఖ్యంగా త్రిబుల్ ఆర్ కోసం వియంకుడుగా ఉన్నటువంటి వెంకటేష్ ఆయన రంగంలో దిగాడు ఖమ్మంలో. ప్రధానంగా ఖమ్మం, కొత్తగూడెంలో రోడ్ షోల్లో పాల్గొన్నాడు. మరోవైపు ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో కూడా ఒక దగ్గర కొత్తగూడెంలో పాల్గొన్నాడు. ఒక రోజంతా ఆయన గడిపాడు. అక్కడ పెద్ద ఎత్తున వేవ్ ఉంది. ఖమ్మంలో ఎవరిని కదిలించినా రఘురామ్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అట్లాగే వేవ్ బలంగా ఉంది. ఈ ఫ్యాక్టర్స్ ఖచ్చితంగా కూడా అక్కడ గెలుపుకు దోహదం చేస్తే ఖమ్మం ఖచ్చితంగా కాంగ్రెస్ అడ్డా. ఇక్కడ మెజారిటీ ఇవాళ ఎంత వస్తుంది అనేది ఇంపార్టెంట్. మెజారిటీ దాదాపుగా two point five lakhs above రావాలనేది వాళ్ళ ఒక టార్గెట్గా కనిపిస్తుంది. మరి చూడాలి ఇంకా ఎక్కువే వస్తుందా, ఎంత మెజారిటీ వస్తుందో మాత్రం వెయిట్ చేయాలి. మొత్తం మీద కాంగ్రెస్లో త్రిబుల్ ఆర్ గెలుపు ఎవరు అవునన్నా కాదన్నా ఇది మార్చలేరు. Triple R victory one side అనమాట. సో ఇక నెక్స్ట్ తీసుకుంటే మహబూబాద్. మహబూబాద్లో ఇక్కడ బలరాం నాయక్ పోటీలో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఈయన కూడా ఖచ్చితంగా ఇక్కడ తాండాలు ఎక్కువగా ఉంటాయి. వరంగల్ ఉమ్మడి జిల్లా మొత్తం మహబూబాద్లో, వరంగల్ ఉమ్మడి జిల్లాలో కొంత కాంగ్రెస్ వేవ్ బలంగా ఉంది. ఓవైపు రేవంత్ రెడ్డి హవా నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేసి, మెజారిటీ గ్యారంటీలు అమలు చేసి ప్రజల్లోకి బలంగా వెళ్ళారు. సో మొత్తం మీద కాంగ్రెస్కే ఇక్కడ ఛాన్స్ ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ప్రధానంగా ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీకి నో ఛాన్స్. నెక్స్ట్ నల్గొండ. ఇక నల్గొండ కూడా ఎవరు అవునన్నా కాదన్నా కాంగ్రెస్కి కంచుకోట.
ఈ కంచుకోటలో ఎవరు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వేలు పెట్టలేనటువంటి పరిస్థితి. ఇక ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్గొండలో జానారెడ్డి తనయుడు ఘన విజయం సాధించే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. రఘువీర్ రెడ్డి రఘువీర్ రెడ్డి గెలుపు స్పష్టం అనమాట. ఇక్కడ ఎవరు ఎవరన్నా కాదన్నా గెలుపు ఖాయం. ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ కేవలం నామమాత్రపు పోటీగానే కనిపిస్తోంది, అంత ఎఫెక్టివ్గా గ్రౌండ్లో వర్క్ చేయట్లేదు. ఇక్కడ ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ బీజేపీకి ఛాన్స్ లేదని చెప్పుకోవాలి. ఇక కాంగ్రెస్ పార్టీ అంటేనే సహజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరీ ముఖ్యంగా ఇక్కడ ఫోకస్ చేస్తున్నారు. బ్రదర్స్ ఇద్దరు, ఒక బ్రదర్ ఏమో నల్గొండ మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేవీఆర్ ఏమో నల్గొండ మీద, రాజగోపాల్ రెడ్డి ఏమో భువనగిరి మీద. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా నల్గొండ కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఖాతాలో పడే అవకాశమే ఉంది. నెక్స్ట్ భువనగిరి విషయం తీసుకుంటే కాంగ్రెస్ పార్టీకే సిక్స్టీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి అవకాశం లేదు, నో ఛాన్స్. ఇక బీజేపీకి నలభై పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉందని చెప్తున్నాం. కానీ ఇక్కడ సిక్స్టీ పర్సెంట్లో ఖచ్చితంగా చామల కిరణ్ ఎవరైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారో చామల కిరణ్ బంపర్ మెజారిటీతో గెలిచే అవకాశాలే ఉంటాయని చెప్తున్నారు. అంటే ఇక్కడ చామల కిరణ్కి ఇప్పటికే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అండ, ఆయన దగ్గరుండి తీసుకెళ్తున్నాడు నియోజకవర్గాల వారీగా. ప్రచారంలో ఇప్పటికే హోరెత్తిస్తున్నాడు చామల కిరణ్. ఉదయం నుంచి రాత్రి దాకా, అంటే ఉదయం వాకర్స్తో వెళ్తున్నారు, ఈవినింగ్ వరకు, అంటే మార్నింగ్ షెడ్యూల్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బిజీగా ఉన్నారు. ఈయన వాస్తవానికి కూడా ఈయన వివాదాలకు అతీతుడు, వివాద రహితుడు అని చెప్పాలి, వివాద రహితుడు చామల కిరణ్. మరోవైపు సీఎం రేవంత్కి అత్యంత సన్నిహితుడు, సీఎం సన్నిహితుడు. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సీఎం సన్నిహితుడు కాబట్టి ఖచ్చితంగా భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి కూడా కొంత జరిగే అవకాశాలు ఉంటాయి. ఇంతటి కొంచెం ర్యాపో బాగుంటుంది సీఎం రేవంత్ రెడ్డితో. ఇట్లాంటి సందర్భాల్లోనే చామల కిరణ్ గెలుపు almost all sixty percent confirm, మెజారిటీనే ఇక్కడ పోరాటం. కానీ ఇక్కడ బీజేపీ ఎవరైతే బూర నర్సయ్య గౌడ్ ఉన్నారో కొంత గౌడ్ సామాజిక వర్గ ఓట్లు కొంత కన్సాలిడేట్ అవుతుంది అనే చర్చ జరుగుతోంది. అయినప్పటికీ కూడా అది గెలుపుని ప్రభావితం చేసేంత కన్సాలిడేట్ కావట్లేదు అనేది కూడా కొంత కనిపిస్తుంది. కానీ ఇక్కడ చామల కిరణ్ ఎవరైతే ఉన్నారో ఈయన మీద ప్రధానమైనటువంటి ఒక ప్రజల్లో ఉన్నటువంటి చర్చ, లేకుంటే మీడియాలో ఆ విధంగా పోర్ట్రే అవుతున్న విధానం ఏంటంటే ఈయన ఎవరికీ తెలియదు. కానీ ఆయన వర్షన్ ఏంటి, నేను రాజకీయాల్లో సుదీర్ఘంగా పది పదిహేను ఏళ్ళ నుంచి పైన రాజకీయాల్లో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి ఎన్ఎస్యూఐ నుంచి మొత్తం గ్రౌండ్ లెవెల్ నుంచి కష్టపడుతున్నాను, అవకాశాలు వస్తే కదా నా సేవ ఏంటో నేను చూపించుకునేది మా నియోజకవర్గ ప్రజలకి అని చెప్తున్నాడు. వాస్తవానికి కూడా చామల కిరణ్ గారు చెప్తుంది కరెక్టే. ఎందుకంటే ప్రజలకి ఆయన తెలియాలి అంటే ఆయనకి ఏదైనా అవకాశం వచ్చి ప్రజల్లోకి వెళ్తే కదా ఆయన తెలిసేది, లేకుంటే ఆయన ఎవరో ఎట్లా తెలుస్తుంది చామల కిరణ్. Who is Chamala Kiran అంటే ఆయన ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు సేవలు చేసి ఆయన గెలిపిస్తే, ఆయన చేస్తే మొదటి అవకాశం ఖచ్చితంగా ప్రజలు ఇస్తేనే కదా ఆయన తీసుకునేది. కాబట్టి ఖచ్చితంగా చామల కిరణ్ గెలుపు అవకాశాలు ఎక్కువ శాతం భువనగిరిలో కనిపిస్తున్నాయి.
నెక్స్ట్ నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలులో ఇక్కడ వాస్తవానికి కూడా ఇక్కడ Congress వర్సెస్ బీఆర్ఎస్గా కొంత కనిపిస్తుంది పోటీ. ఎందుకంటే ఇక్కడ బీజేపీ మాజీ ఎంపీ రాములు తనయుడు ఇక్కడ పోటీలో ఉన్నప్పటికీ కూడా కొంత పోటీ అంతగా ఏం లేదని చెప్తున్నారు గ్రౌండ్ లెవెల్లో. కానీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆర్ఎస్పి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన కొంత ఇక్కడ Congress తో పోటీ ఉన్నారు. కానీ మల్లు రవి గెలుపు ఎవరు ఆపలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే Congress పార్టీ వేవ్ అంత బలంగా ఉంది. మహబూబ్నగర్ అనగానే రేవంత్ రెడ్డి సొంత ఉమ్మడి జిల్లా, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రెండు స్థానాలు, ఒకటి మహబూబ్నగర్, రెండు నాగర్ కర్నూలు, ఇది Congress పార్టీలో ఖాతాలో పడాల్సిందే. ఆ దిశగానే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా అపర చాణక్యతోటి ముందుకెళ్తున్నాడు. ఖచ్చితంగా నాగర్ కర్నూలులో మల్లు రవి గెలుపు అది పూర్తి స్థాయిలో నాగర్ కర్నూలులో గెలుస్తారని చెప్పుకోవాలి. ఇట్లాంటి సందర్భాల్లో Congress జెండా నాగర్ కర్నూలులో ఎగరటం ఖాయం. సో నెక్స్ట్ విషయం తీసుకుంటే పెద్దపల్లి. పెద్దపల్లి కూడా కొంత ఇప్పుడు Congress కంచుకోటగానే మారే అవకాశాలే ఉన్నాయి. ఇప్పటికే అక్కడ ఎంపీగా ఉన్నటువంటి నేతలు అంటే ఎంపీగా ఇప్పుడు Congress పార్టీ తరఫున గడ్డం వంశీ పోటీ చేస్తున్నాడు. వివేక్ వాళ్ళ తనయుడు గడ్డం వివేక్ తనయుడు వంశీ అక్కడ పోటీలో ఉన్నాడు. యువ నాయకుడు, ఖచ్చితంగా Congress పార్టీ యువకులకు అవకాశం ఇవ్వాలనే ఒక అంశంతో రాహుల్ గాంధీ కొంత టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. కానీ కొంత స్టార్టింగ్లో కొంత లుకలుకలు అయినాయి. ఎందుకంటే ఒకటే కుటుంబంలో టికెట్లు కేటాయిస్తున్నారనే ఒక అంశం మీద కొంత వివాదం చెలరేగినప్పటికీ రాను రాను సర్దుమణిగిపోయింది అది. ఇప్పుడు Congress పార్టీ పెద్దపల్లిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా Congress పార్టీదే మెజార్టీ స్థానంలో ఎక్కువ శాతం అక్కడ ఎమ్మెల్యేలు అందరూ Congress పార్టీ వాళ్ళే. ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీకి నామమాత్రపు పోటీగానే ఉంది. అక్కడ పెద్ద ప్రధానంగా చెప్పుకోదగ్గ పోటీ లేదని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో గడ్డం వంశీ గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. మన మెజారిటీ మీద ఇక్కడ పోరాటం ఉంది. ఖచ్చితంగా మెజారిటీ ఎంత వస్తుంది ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ కానీ, కార్మిక సంఘాలు కానీ, లేదంటే కనుక ఇక్కడ సింగరేణి గనులు ఎక్కువ శాతం ఉంటాయి ఇక్కడ నియోజకవర్గంలో పెద్దపల్లిలో. ఈ సింగరేణి గనుల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా Congress పార్టీకే సపోర్ట్ చేస్తున్నారు ప్రజెంట్ ప్రస్తుతానికి. అట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా పెద్దపల్లిలో Congress పార్టీ గెలుపొందే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. నెక్స్ట్ విషయం తీసుకుంటే మహబూబ్ నగర్. ఇక్కడ ఎవరు అవునన్నా కాదన్నా మహబూబ్ నగర్లో సెవెంటీ పర్సెంట్ Congress విజయం సాధించే స్థానం. ఇక్కడ వంశీచంద్ రెడ్డి వంశీచంద్ రెడ్డి స్పష్టంగా భారీ మెజారిటీతో Congress పార్టీ గెలవబోతా ఉంది. ఇక్కడ కొంత బీఆర్ఎస్ పార్టీకి అవకాశమే లేదు వాస్తవానికి. కొంత బీజేపీ డీకే అరుణ కొంత ఫైట్ ఇస్తోంది, అది సెవెంటీ థర్టీగా ఉంది. పెద్ద పోటీ ఉన్నప్పటికి కూడా ప్రధానమైనటువంటి పోటీ ఉంది. కానీ కొంత టైట్ ఫైట్ అనేది మాత్రం చెప్పలేము. చాలామంది టైట్ ఫైట్గానే పరిగణిస్తున్నారు దీన్ని. బట్ టైట్ ఫైట్ అయితే చెప్పేంత ఏం లేదు, వార్ వన్ సైడ్గానే కనిపిస్తుంది. అంటే ఒక శాంప్లింగ్ విషయంలో వంద మందిని మనం క్వశ్చన్ చేస్తే మహబూబ్నగర్ పార్లమెంట్లో almost all seventy seventy five percent Congress కే చెప్తున్నారు. అంటే వంద మంది రేషియోలో పది మంది రేషియోలు తీసుకుంటారు. అంటే ఒక ఊర్లో పది మందిని అడిగామనుకోండి, ఏడుగురు బి Congress అంటున్నారు, ఇద్దరు ముగ్గురు బీజేపీ అంటున్నారు, బీఆర్ఎస్ చెప్పినటువంటి వాళ్ళు ఎవరు లేరు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా Congress పార్టీ వంశీచంద్ రెడ్డి ఘన విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ మహబూబ్నగర్ నియోజకవర్గం మీద సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అత్యంత ఫోకస్ చేస్తున్నారు ఈ నియోజకవర్గాన్ని. ఆయన ఇప్పటికే టైం దొరికినప్పుడల్లా ఆయన మహబూబ్నగర్ పార్లమెంట్ని చూ వెళ్తున్నాడు, చుట్టేస్తున్నాడు, అక్కడ వ్యూహాలు రచిస్తున్నాడు. మరోవైపు డీకేఆర్కి సవాల్ చేస్తున్నాడు, సవాల్ ప్రతి సవాల్. మరోవైపు కొడంగల్ నియోజకవర్గం కూడా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్కే ఉంటుంది. కొడంగల్ రేవంత్ రెడ్డి సొంత అసెంబ్లీ నియోజకవర్గం, ఆయన గెలిచినటువంటి నియోజకవర్గం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా భారీ మెజారిటీ వంశీచంద్ రెడ్డికి ఇవ్వాలని కొడంగల్ ప్రజలకు కూడా Cm Revanth Reddy విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇక్కడి నుంచి మెజారిటీ ఇవ్వకుండా నా మీద కుట్రలు చేస్తున్నాడు అనే ఒక ఆరోపణలు కూడా రేవంత్ రెడ్డి అక్కడి నుంచి చేసినటువంటి నేపథ్యం. మొత్తం మీద మహబూబ్నగర్ పార్లమెంట్ అయితే ఖచ్చితంగా Congress పార్టీ గెలుస్తుందని చెప్పుకోవాలి. సెవెంటీ పర్సెంట్ తోటి భారీ మెజారిటీ తోటి గెలిచే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ హైదరాబాద్, ఇక ఇక్కడ Congress బీఆర్ఎస్ నామమాత్రపు పోటీ, నామమాత్రపు పోటీ. ఇక రిమైనింగ్ ఉన్నది ఇప్పుడు ప్రధానంగా పోటీ ఉంది బీజేపీ వర్సెస్ ఎంఐఎం. కానీ అక్కడ ఎంఐఎం గెలిపే అవకాశాలు ఎక్కువ. సహజంగా Congress పార్టీ అయినా ఎవరైనా హైదరాబాద్ పార్లమెంటు అది ఎంఐఎం ఖచ్చితంగా గెలుపొందే స్థానం అని అందరూ వాళ్ళు వదిలేసుకున్నారు. బీఆర్ఎస్ అయినా Congress అయినా ఆ ఖాతాని వదిలేసుకున్నారు. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డితో చిట్చాట్లో మాట్లాడిన సందర్భాల్లో కూడా హైదరాబాద్ మీద ఆయనకేం ఆశలు లేవు. మిగతా నియోజకవర్గాల మీద కొంత ఫో కొంత ఫైట్ చేస్తున్నారు, కానీ హైదరాబాద్ పార్లమెంట్ మీద ఏ పార్టీకి హోప్ లేదు, ఎస్పెషల్లీ ఒక బీజేపీకి తప్ప. బీజేపీ వాళ్ళు ఈ పార్లమెంట్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. కొంపల్లి మాధవీలతని రంగంలో దింపారు. ప్రధానంగా ఆమె కూడా విపరీతంగా మాధవీలత రంగంలో ఉంది. ఇక్కడ అమిత్ షా రంగంలో దిగాడు, ఆయన రోడ్ షోల్లో పాల్గొన్నాడు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా గెలుపొందాలి, గెలిచి తీరాలి అని మాధవీలత ఫైట్ చేస్తుంది. టైట్ ఫైట్ అయితే ఇస్తుంది, కానీ ఛాన్స్ మాత్రం ఎంఐఎంకే ఉంది. ఏఐఎంఐఎం ఇక్కడి నుంచి గెలుపొందడం పక్కాగా కనిపిస్తుంది. అంటే మాధవీలత ఎఫెక్ట్ ఎంత ఉంది అంటే ఎంఐఎం నేత అసదుద్దీన్ ఎవరైతే అక్కడ పోటీ చేస్తున్నాడో ఆయన ఈయన కోసం ప్రచారంలో భాగంగా తెలుగులో పాటలు ఈసారి కొత్తగా రాయించటం, మరోవైపు పురోహితులతోటి వెల్కమింగ్స్ చెప్పించుకోవటం, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఆయన కూడా వైరల్ చేస్తారు. అంటే ఒక మతాన్ని బేస్ చేసుకొని బీజేపీ రాజకీయాలు చేస్తుంది, అది కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా ఈమె కూడా పతంగిని కట్ చేయటం, రామబాణం లాగా మాస్క్ మీదకి బాణం వేయటం, ఇట్లాంటివన్నీ అది ఒక రకంగా జిగుప్సాకరమైనటువంటి రాజకీయాలు అని చెప్పాలి. వాటిని అది ఒక రకమైనటువంటి అంటే ప్రొఫెషనల్గా ఉండదు రాజకీయం, అదంతా కూడా ఒక చిల్లర రాజకీయాలు. అది చేస్తోంది ఇవాళ అక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి. మరి చూడాలి అక్కడ మరి ప్రజలు ఆమెకి అండగా ఉంటారా లేదంటే కనుక ఎంఐఎంకి ఇస్తారు. ఎందుకంటే అక్కడ హైదరాబాద్ ఓల్డ్ సిటీ విషయం తీసుకుంటే కొంత ప్రధానంగా పోరు కొంత టైట్ ఫైట్గా ఉన్నప్పటికీ అభివృద్ధి విషయంలో చాలా వెనుకబడినటువంటి నియోజకవర్గం హైదరాబాద్. అక్కడ యాకుత్పుర, బహదూర్పుర ఇట్లా అనేక ముస్లిం మైనారిటీలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ కూడా ఆ కేంద్రంలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎంఐఎం ఒక Muslim minority vote bank politics తోటే ఖచ్చితంగా గెలుస్తుంది ఎవ్రీ టైం. ఈసారికి దాన్ని ఖచ్చితంగా ఆ హిస్టరీని బ్రేక్ చేయాలని బీజేపీ ప్రయత్నాలు చేస్తుంది. మరి ఆ ప్రయత్నాలు ఎంత మేరకు ఫలిస్తాయో తెలియదు కానీ మొత్తం మీద అయితే ఇప్పటికైతే మజ్లీస్కే ఛాన్స్ ఉందని చాలా మంది పరిశీలకులు చెప్తున్నారు. అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎవరిని కదిలించినా ఎంఐఎం గెలుస్తుంది అనే అవకాశం ఉంది. వాళ్ళ ఓటు ఎంఐఎంకి పతంగి గుర్తుకి అని చెప్పే పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. కానీ నెక్స్ట్ చేవెళ్ళ చేవెళ్ళ విషయం తీసుకుంటే ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి మీద ఆరోపణలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. ఆయన ఆయన మీద ఆరోపణలు, గతంలో ఆయన చేసినటువంటి ఆ నియోజకవర్గానికి ఏం చేశాడు, ఏం చేయలేదు, ఇదే ప్రధాన చర్చ. నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి నెక్స్ట్ పోటీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సిక్స్టీ పర్సెంట్తో గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రంజిత్ రెడ్డి మొన్నటిదాకా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేస్తున్నాడు. ఇక్కడ ఆయన గత ఐదేళ్లలోనే ఏం చేశాడో ప్రజలకి ఒక పూర్తి స్థాయిలో చెప్పుకుంటూ అభివృద్ధి చెప్పుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఇక రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ నియోజకవర్గం మీద ఫోకస్ ఎక్కువగా పెట్టాడు. ఇప్పటికే అనేక రోడ్ షోల్లో చేవెళ్ల పరిధిలో ఉన్నటువంటి అనేక రోడ్ షోల్లో పాల్గొన్నాడు. కానీ చేవెళ్ల నియోజకవర్గం కొంత వైరుధ్యంగా urban vote bank, rural vote bank రెండు కలగలిసినటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం చాలా భిన్నంగా ఉంటుంది ఇక్కడ ఓటర్ తీర్పు. ఎందుకంటే సహజంగానే అర్బన్ రూరల్ రెండు కలయిక మూడు డిఫరెంట్గా ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి శేర్లింగంపల్లి పెద్ద నియోజకవర్గం, అట్లాంటి శేర్లింగంపల్లి కూడా ఇవాళ చేవెళ్లలో ఉంది. అంటే ఓటర్లు ఎంత మేర ఉంటాయి అంటే వాస్తవానికి అభ్యర్థులకు ప్రజల్లోకి వెళ్ళే టైం కూడా ఉండదు. అయినప్పటికీ కూడా ప్రధానంగా ఆయన టైం లేక పాపం కారులోనే రంజిత్ రెడ్డి టిఫిన్ చేస్తూ వెళ్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అక్కడ కారులోనే ఆయన తినేస్తున్నాడు. అంటే అసలు టైమే దొరకట్లా, ఉదయం నుంచి సాయంత్రం వరకు అంతా బిజీ షెడ్యూల్, ఇంట్లో వాళ్ళతో సమయం లేదు. ఇవాళ కుటుంబ సభ్యులందరూ కూడా తమ భార్య పిల్లలందరూ కూడా వాళ్ళ రోడ్ల మీద ప్రచారంలో పాల్గొంటున్నటువంటి పరిస్థితి. కానీ కొండా విశ్వేశ్వరరెడ్డి అంత చెప్పుకోదగ్గలట్లే, కేవలం కొంతమంది యువత మాత్రమే ఆయనతో పాటు ఉన్నారు. అది కూడా ఆయన ఎవరికి అందుబాటులో ఉంటేనే మెసేజ్ బలంగా వెళ్ళిపోయింది. ఆయన ఫోన్లు ఎత్తడు. అప ఆయన చెప్తున్నాడు మొన్నటికి మొన్న ఒక ఇంటర్వ్యూలో, లీడర్ని కలవాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ ఉండాలి అని చెప్తున్నాడు ఆయన. నేను పన్నెండు తర్వాత ఎవరిని కలవను, పన్నెండు లోపు వస్తేనే నేను కలుస్తా, పన్నెండు దాటినాక వస్తే ఖచ్చితంగా నా అపాయింట్మెంట్ తీసుకోవాలి, ప్రయర్ అపాయింట్మెంట్ లేనిది నేను ఎవరిని కలవను అని చెప్తున్నాడు కొండా విశ్వేశ్వరరెడ్డి. మరి అది ఆయన విజ్ఞతకే వదిలేయాలి. ఒక పొలిటీషియన్ అయి ఉండి నేను కలవను ప్రజల్ని అంటే ఇక అసలు ఆయన నియోజకవర్గం ప్రజలు డిసైడ్ చేసుకోవాలి, ఎవరు కలిసే నేతను ఎన్నుకుంటారా కలవని నేతను ఎన్నుకుంటారా ఆయన డిసైడ్ చేసుకోవాలి, ప్రజలందరూ డిసైడ్ చేసుకోవాలి. ఈయన దానికి కౌంటర్గా ఖచ్చితంగా రంజిత్ రెడ్డి కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఖచ్చితంగా అపాయింట్మెంట్ అడిగేటువంటి లీడర్లకి రిటైర్మెంట్ ఇవ్వండి అని చెప్తున్నాడు. మంచి కౌంటర్ వాస్తవానికి. కానీ రంజిత్ రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే హ్యుమానిటీ, పెద్ద ఎత్తున సేవలు చేస్తున్నాడు. గత ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆరోగ్య సేవల పేరుతో పెద్ద ఎత్తున సేవలు చేశాడు. ప్రజల్లోకి బలంగా కోవిడ్ టైంలో ఆదుకున్నాడు, కుటుంబాన్ని కాదనుకొని కోవిడ్ టైంలో బలంగా ఆదుకున్నాడు.
ఏ ఒక్కరు చేవెళ్ల నియోజకవర్గం నుంచి ఆయన తలుపు తట్టినా ఈ సాయం చేయలేడు అంటానికి లేదు రంజిత్ రెడ్డి. ఆయన చేతనైనటువంటి సాయం ఖచ్చితంగా రంజిత్ రెడ్డి చేశాడు, నెక్స్ట్ చేస్తాడని కూడా చెప్తున్నాడు. అందుబాటులో ఉంటా, అభివృద్ధి చేస్తా, మీరు ఏ టైంలో ఇంటికి వచ్చినా మీకు మీకు వైద్యం కానీ విద్యపరంగా కానీ సాయం చేస్తా అంటూ కూడా చెప్తున్నాడు. ఖచ్చితంగా ఇక్కడ రంజిత్ రెడ్డి గెలుపు అరవై శాతం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ కాసాని జ్ఞానేశ్వర్ కూడా ఇక్కడ పోటీలో ఉన్నాడు. కాసాని కూడా తీవ్రమైనటువంటి పోటీ కనిపిస్తుంది ఇక్కడ. అయినప్పటికీ కూడా ఇక్కడ బీజేపీకి నో ఛాన్స్. ఇక్కడ ఇక్కడ ఇప్పటికే కాసాని బీసీ ఓట్ బ్యాంకు ప్రభావితం కాబోతోంది ఇక్కడ. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే సబితా ఇంద్రారెడ్డి కానీ పైలట్ రోహిత్ రెడ్డి కానీ కాసాని కోసం పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొంటున్నారు. మొత్తం మీద కొంత ట్రయాంగులర్ ఫైట్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరి ట్రయాంగులర్ ఫైట్లో ఖచ్చితంగా రంజిత్ రెడ్డి గెలుపొందుతారనే ఒక అంశం కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి కాసాని జ్ఞానేశ్వర్ ఎన్ని ఓట్లు కనుక అక్కడ చీలిస్తే రంజిత్ రెడ్డి గెలుస్తారు అనే అంశం చాలామంది సెఫాలజిస్టులు చెప్తున్నారు. మరి వాస్తవానికి గ్రౌండ్ లెవెల్లో కొంత మూడైతే Congress telangana వేవ్ ఉంది కాబట్టి, telangana రాష్ట్రంలో Congress వేవ్ ఉంది కాబట్టి Congress గెలుపొందే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది. నెక్స్ట్ మల్కాజ్గిరి. మల్కాజ్గిరి నియోజకవర్గం నేను చాలా తక్కువ మాట్లాడతా, ఎందుకంటే మల్కాజ్గిరి నియోజకవర్గం ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే మనకు అంత టైం సేవ్ అవుతుంది, అంత ఫాస్ట్గా ముందుకెళ్ళొచ్చు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి పాయింట్లు C M sitting seat, Revanth Reddy sitting seat. ఒకప్పుడు మల్కాజ్గిరి మీద చాలా ఆశలు ఉండే. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ పట్నం సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చారో ఆశలు సన్నగిలినాయి. అభ్యర్థి ప్రకటన తర్వాత ఆశలు సన్నగిలినాయి. ఇక ఖచ్చితంగా కూడా నా నోట్లో నేను చెప్పను, బట్ అక్కడ అవకాశాలు అయితే కాంగ్రెస్ పార్టీకి తక్కువ. అంటే బీజేపీ కాంగ్రెస్కి ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఇచ్చినప్పటికీ కాంగ్రెస్కి అవకాశం తక్కువ, బీజేపీకి ఈటలకే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఈటల రాజేందర్ ఇప్పటికే ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి అనేక సర్వేల్లో కూడా ఈటల రాజేందర్ గెలిపే తథ్యం అని చెప్తున్నారు. ఇక్కడ ప్రధానంగా మల్కాజ్గిరిలో ఉన్నటువంటి ప్రాబ్లం చెప్తా. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అర్బన్ ఓట్ బ్యాంక్తో మొన్నటికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కువ శాతం గెలిచారు. మల్లారెడ్డి విషయం తీసుకుని అట్లా చాలా నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ, కుత్బుల్లాపూర్, ఉప్పల్ ఇవన్నీ కూడా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కంచుకోట్లుగా ఉన్నాయి. ఆ ఓటు ఇప్పుడు కాంగ్రెస్కు షిఫ్ట్ అవుతేనే ఈమె మల్కాజ్గిరిలో పట్నం సునీతా మహేందర్ రెడ్డి గెలుస్తుంది. ఇక్కడ వీళ్ళేమనుకుంటున్నారు, పట్నం సునీతా మహేందర్ రెడ్డి రూరల్ బ్యాక్గ్రౌండ్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అట్లాగే చేవెళ్ళ ఆమె సొంత గడ్డ. వాస్తవానికి చెప్పాలంటే ఆమెను అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం వల్ల అర్బన్ ఓట్ బ్యాంక్ మూడు ఆ నాడి పట్టుకోలేకపోతుంది పట్నం సునీతా మహేందర్ రెడ్డి. ఆమె ఒకటే ఒకటి అనుకుంటుంది, telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు, రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్, ఆయనను చూసి నాకు ఓటేస్తారు అనేది ఆమె బండగా డిసైడ్ అయిపోయింది. ప్రతి స్పీచ్లో అదే మాట్లాడుతుంది. రేవంత్ రెడ్డిని చూసి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి ఓట్లు పడతాయా? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో చెప్ తెలియజేయండి. నాకు తెలిసి ఆ ఓట్లు పడవని నేనైతే అంటున్నా.
పడతాయని మీకు కానీ అనిపిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇక్కడ పరిస్థితి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. పూర్ క్యాండిడేట్, వీక్ క్యాండిడేట్, కానీ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున కృషి చేస్తుంది గెలిపించాలని, ఇన్ఛార్జీలను పెట్టింది, ప్రధానంగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. అయినప్పటికీ కూడా క్యాండిడేట్ క్యాలిబర్ సరిపోట్లా, కానీ కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి గెలుపుకి, కానీ కొంత ఈటలకే ఎక్కువ ఛాన్స్ ఉందనేది ఈ మధ్యకాలంలో నిన్నటికి నిన్న ఇచ్చినటువంటి పోల్ స్ట్రాటజీ సర్వేస్లో కూడా మల్కాజ్గిరి బీజేపీ ఈటల భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఏంటంటే అర్బన్ ఓట్ బ్యాంక్ ఓటు మూడు పట్టుకోకపోవటం, అక్కడి నుంచి ఇక్కడికి తరలి వచ్చారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో సంబంధాలు లేకపోవటం, కొంత ఎలక్షన్ ఇంజనీరింగ్ అంటే కొంత మీడియా మేనేజ్మెంట్ కానీ లేకుంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో అంటే ప్రజలతోటి కొంత కలుపుకొని ముందుకెళ్ళటం కానీ, అందరితో కొంత ఈక్వేషన్స్ బిల్డ్ చేసుకోవటం కానీ, క్యాస్ట్ పాలిటిక్స్ కానీ, ఇట్లా ఎలక్షన్ ఇంజనీరింగ్లో కొంత ఫెయిల్యూర్ స్పష్టంగా ఎవరు ఎవరన్నా కాదన్నా వాళ్ళ ఫెయిల్యూర్ ఎలక్షన్ ఇంజనీరింగ్ అని ఖచ్చితంగా చెప్పాలి. అక్కడే మల్కాజ్గిరిలో ఇవాళ పట్నం సునీతా మహేందర్ రెడ్డి ఫెయిల్యూర్ కారణాలని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇక్కడ ఖచ్చితంగా కూడా బీజే బీజేపీకి అవకాశాలు ఎక్కువ ఇక్కడ, ఎందుకంటే బీఆర్ఎస్ నామమాత్ర పోటీగానే కనిపిస్తుంది రాగిడి లక్ష్మారెడ్డి. ఒకవేళ ఇక్కడ మల్లారెడ్డి పదే పదే చెప్తున్నాడు నేను ఇక్కడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్ అని చెప్తున్నాడు, కానీ అది నేను చెప్పను, మల్లారెడ్డి అయితే ఆ మాట మొన్నటికి మొన్న అన్నాడు, అది నిజమా అబద్ధమా పక్కన పెడదాం. కానీ ఇక్కడైతే బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీకి అంతగా స్కోప్ అయితే కనిపించట్లా, కేవలం బీజేపీనే ఇక్కడ కొంత హవా కొనసాగుతుంది. ఎందుకంటే పార్లమెంటు ఇప్పటికే మోడీ ఒకసారి రోడ్ షోలో పాల్గొన్న మల్కాజ్గిరిలో ఇట్లాంటి అనేక ఈక్వేషన్లు తెర మీదకి వస్తాయి. సో మొత్తం మీద మల్కాజ్గిరి కొంత గేమ్ అయితే డిఫరెంట్గా ఉంది, అది ఎన్నికల రిజల్ట్స్ వరకు వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ మెదక్, మెదక్లో ఎవరెవరన్నా కాదన్నా ఇక్కడ fight between B R S and Congress కనిపిస్తుంది. కానీ ఇక్కడ టైట్ ఫైట్ అని చెప్పాలి వాస్తవానికి. ఇక్కడ సిక్స్టీ ఫార్టీ ఇచ్చినప్పటికీ టైట్ ఫైట్ కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ కంచుకోట, ఇక్కడ గజ్వేల్ సిద్దిపేట్ వాళ్ళ కంచుకోట, వాళ్ళకి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. అట్లని చెప్పి కాంగ్రెస్కి లేదని కాదు, కాంగ్రెస్ కూడా సిద్దిపేట రీసెంట్ టైమ్స్లో సిద్దిపేట ఇట్లా కొన్ని నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ గణనీయమైనటువంటి ఓట్ బ్యాంక్ పెంచుకోగలిగింది. సిద్దిపేట వాస్తవానికి కూడా సిద్దిపేట సంగారెడ్డి సారీ సంగారెడ్డిలో జగ్గారెడ్డి బాగా మార్క్ ఉన్నటువంటి లీడరు, మాస్ లీడరు. మరోవైపు ఇక్కడ చాలా నియోజకవర్గాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి నీలం మధు క్యాండిడేట్ బలంగా తిరుగుతున్నాడు. నీలం మధు ప్రజల్లే కలుసుకొని కొంచెం ప్రజలతో కనెక్టివిటీ ఉన్నటువంటి లీడరు. పటాన్ చెరువులో నుంచి కూడా ఎలివేట్ అయినప్పటికీ ఉమ్మడి మెదక్ మొత్తం కొండా సురేఖ ఎవరైతే ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారో ఆమె స్వయంగా నీలం మధు దగ్గరుండి తీసుకెళ్లి గైడ్ చేసుకుంటే కొంత ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. కొంత బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గానే ఇక్కడ ఫైట్ అయితే ఉంది. కానీ కొంత ఎవరికి ఛాన్స్ అనేది మాత్రం ఇప్పటికైతే చెప్పలేదు. మొత్తం మీద కాంగ్రెస్కి అయితే సిక్స్టీ పర్సెంట్ ఛాన్స్ అని చెప్తున్నారు, బీఆర్ఎస్కి ఫార్టీ పర్సెంట్ అంటున్నారు. కానీ మొత్తం మీద టైట్ ఫైట్గానే పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది మెదక్ జిల్లా. ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కూడా మెదక్ నుంచి వెంకట్రామరెడ్డి ఆయన కలెక్టర్గా పదకొండేళ్ల పాటు సేవలు అందించారు. అది కూడా మొత్తం మెదక్ జిల్లాతో అనుబంధం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ కూడా బలంగా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా Congress వర్సెస్ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ చెప్పాలి, కానీ అంత ఈజీగా ఎవరు గెలుస్తారని చెప్పే పరిస్థితి మెదక్లో అయితే లేదు. నెక్స్ట్ జహీరాబాద్. ఇక్కడ జహీరాబాద్లో సురేష్ షెట్కర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఇక్కడ జహీరాబాద్లో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో గెలిచినటువంటి స్థానాలే. మొత్తం ఆ బెల్ట్ అంతా కాంగ్రెస్ బెల్టే. ఇట్లాంటి సందర్భాల్లో ఇక్కడ బీజేపీకి కేవలం ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంటున్నారు. అక్కడ బీబీ పటేల్ బీఆర్ఎస్ నుంచి బీజేపీకి జంప్ చేసి పోటీ చేసినటువంటి నేపథ్యం. కానీ ఇక్కడ సురేష్ షెట్కర్ గెలిపే ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ సికింద్రాబాద్. ఇక్కడ కొంత ట్రయాంగిల్ ఫైట్ జరుగుతోంది సికింద్రాబాద్లో. వాస్తవానికి సికింద్రాబాద్లో దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయనకి థర్టీ పర్సెంట్ గెలుపు ఛాన్స్ ఉందంటున్నారు. కిషన్ రెడ్డి ఈయన కేంద్ర మంత్రి, ఆయనకు ఫార్టీ పర్సెంట్ ఛాన్స్. ఇక ఇంకొక మాస్ లీడర్ పద్మారావు గౌడ్, ఆయన థర్టీ పర్సెంట్ ఆయనకు ఉంది. మొత్తం మీద ఈ ట్రయాంగులర్ ఫైట్లో ఎవరు బయటపడతారని మాత్రం ఇప్పటికైతే చెప్పేకి కొంచెం అవకాశం కష్టంగా ఉంది. మొత్తం మీద అయితే మాత్రం ట్రయాంగులర్ ఫైట్లో ఇక ఎవరెవరు ఎంత మేర కొంచెం పోతారో అప్పుడు తెలుస్తుంది. కానీ మొత్తం మీద అయితే మాత్రం కొంత కిషన్ రెడ్డికే ఛాన్స్ ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. కానీ ట్రయాంగులర్ ఫైట్ కొనసాగుతుంది. నెక్స్ట్ వరంగల్. వరంగల్లో కడియం కావ్య కాంగ్రెస్కే గెలుపు అవకాశాలు. ఇక బీజేపీ బీఆర్ఎస్ నామమాత్రం పోటీ. Next Karimnagar. Congress tight fight ఇస్తుంది. అయినప్పటికీ కూడా బండి సంజయ్ గెలుపుకు అవకాశాలు ఎక్కువ. ఇక్కడ చివరి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ నాంచుకోవటం, ప్రజల్లోకి బలంగా వెళ్ళలేకపోవటం, టైం సరిపోకపోవటం, ఇవన్నీ కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి మైనస్ పాయింట్స్గా చెప్పుకోవాలి. మొత్తం మీద ప్రయత్నం అయితే జరుగుతోంది కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోవాలని, కానీ కొంత ఎక్కువ శాతం బండి సంజయ్కి గెలుపు అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. సో నెక్స్ట్ నిజామాబాద్. నిజామాబాద్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తోంది బలంగా. రేవంత్ రెడ్డి ఇప్పటికే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి జీవన్ రెడ్డి నిజామాబాద్ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో ఆయన్ని కేంద్ర మంత్రిగా చేస్తామంటూ కూడా హామీ ఇచ్చాడు. అయినప్పటికీ కూడా కొంత బీజేపీకే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ప్రజలు కొంత బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. బీఆర్ఎస్ నామమాత్ర పోటీగానే కనిపిస్తుంది. ఆదిలాబాద్ ఆదిలాబాద్ విషయం తీసుకుంటే కాంగ్రెస్ బలంగా ఉంది. ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే సీతక్క ఉందో ఆమె బలంగా అభ్యర్థిని తెర మీద తీసుకెళ్తుంది, ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్తుంది. సాధారణ కుటుంబం అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దగా బలంగా వెళ్తుంది. బీజేపీ కూడా బలంగా వెళ్తుంది. ఇక్కడ ఇది కూడా వాస్తవంగా చెప్పాలంటే ఆదిలాబాద్ వన్ సైడ్గా అయితే ఏం లేదు, టైట్ ఫైట్గానే ఉందని చెప్పాలి. మొత్తం మీద కొంత కాంగ్రెస్కే ఎడ్జ్ కనిపిస్తుంది ఇక్కడ. మొత్తం మీద బీజేపీ కూడా ఫైట్ అయితే ఇస్తుంది ఫిఫ్టీ ఫిఫ్టీ, బట్ ఎడ్జ్లో ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవాలి. నెక్స్ట్ పార్టీల వారీగా కనుక ఒకసారి మనం సీట్ షేర్ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి పది నుండి పన్నెండు అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది telangana లో. నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీకి వన్ ఆర్ టూ, బీజేపీకి ఫోర్ టు ఫైవ్, ఎంఐఎం ఒకటి. ఇది మొత్తం పదిహేడు పార్లమెంట్లకు గాను Congress పార్టీ పది నుంచి పన్నెండు, బీఆర్ఎస్ ఒకటి నుంచి రెండు, బీజేపీ నాలుగు నుంచి ఐదు, ఎంఐఎం ఒకటి, మొత్తం పదిహేడు పార్లమెంట్లు. ఇది ఎంటైర్గా telangana లో ఉన్నటువంటి పార్లమెంట్ పోరు. ఎవరెవరికి ఏ ఏ పార్టీలకు ఎన్నెన్ని సీట్లు గెలుస్తాయని కూడా క్లియర్ కట్గా మీకు చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్స్ కూడా మీకు చెప్పాను. సో మీరు కూడా మీకు తోచినటువంటి అక్కడ ఉన్నటువంటి రాజకీయ సమీకరణాల అభిప్రాయాలన్నింటినీ కూడా కామెంట్స్ తెలియజేయండి. ఇది లేటెస్ట్ telangana దంగల్ రిపోర్ట్.